ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ 1 గ్రూప్ 2నో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు 100 కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
కోచింగ్ సెంటర్ల వ్యాపారం కోసమే పోటీ పరీక్షలు వాయిదా కోరుతున్నారు. వాయిదాలు కోరుతూ నిరాహార దీక్షల్లో పేద విద్యార్థులే కూర్చుంటున్నారు. ఎందుకు అని ముఖ్యమంత్రి revanth reddy ప్రశ్నించారు. సరే సార్, మీరు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఓ ఏడాది వెనక్కి వెళ్ళండి. brs వేసిన ప్రతి నోటిఫికేషన్పై కేసులు వేసి ముందుకు వెళ్లకుండా చేసింది ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా. పరీక్షలు వాయిదా వేయాలని స్వయంగా మీరు కూడా డిమాండ్ చేసినట్టు నాకు గుర్తు. అప్పుడు ఏ స్వయం మీరు ఉన్నారు? నాడు కూడా నిరాహార దీక్షలు చేసింది పేద విద్యార్థులే. కలిగిన వారు ఉద్యోగాలు ఎగరేసుకొని పోతే దీక్షలు చేసిన పేద విద్యార్థులు రోడ్డున పడ్డారు. నాడు ఆ పేద విద్యార్థులతో దీక్షలు చేయించింది కూడా మీ పార్టీ వాళ్ళే కదా. మరొక్క మాట, ఎన్నికల ముందు congress గెలిస్తే గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 తీస్తామన్నది మీరే, mega dsc వేస్తామన్నది కూడా మీరే. దీని అమ్మ జీవితం, mega dsc అనేది బూత్ అయిపోయింది. 5-6 వేల పోస్టులు కూడా లేని నోటిఫికేషన్కు mega dsc అని జబ్బలు జరుచుకుంటున్నారు. గ్రూప్ 2, 3 పోస్టుల్లో పోస్టులు పెంచుతామన్నది కూడా మీరే. ఇవన్నీ ఏవి, ఎక్కడ మరి? brs ప్రభుత్వం నింపిన పోస్టులకు మీరేదో పొడిచినట్టు ఎల్బీ స్టేడియంలో సభ పెట్టి మొత్తం భూమి బద్దలయ్యేటట్టు అట్టహాసం చేసి ఉద్యోగ నియామకాల పేరుతో కాగితాలు చేతికిచ్చారు. అవి ఇచ్చి కూడా 4 నెలలు అయిపోయాయి. మరి వారికి పోస్టింగ్లు ఎప్పుడు ఇస్తారు? పాపం టీచర్లు ఉద్యోగాలు వచ్చాయన్న సంతోషంలో ఉన్న ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి ఇంట్లో కూర్చున్నారు. ఇటు మీరు పోస్టింగ్లు ఇవ్వరు, అటు ఆ ఉద్యోగం పాయే. వాళ్ళు అప్పులు చేసి బతుకుతున్నారు. ఏదైనా మీరు నిరుద్యోగులకు తీసుకొని ఆదుకుంటున్న తీరు. పోనీ పోస్టింగ్లు ఇచ్చిన వారికి జీతాలైనా ఇస్తున్నారా అంటే అది లేదు. ఏం పాలన ఇది? ఇక్కడ తెలంగాణ వాళ్ళని ఏదో ఉద్ధరించినట్టు తెలంగాణకు బద్ద విరోధి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డికి విజయవాడ పోయి నివాళులు అర్పించి వచ్చారు. మీ టెంపర్ చూస్తుంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టుంది. kcrనే ఇంటికి పంపించిన తెలంగాణ బిడ్డలకు, నిరుద్యోగులకు నిన్ను తరిమేయడం పెద్ద కష్టమేమి కాదు. అది గుర్తుంచుకుంటే మంచిది.